TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. Tula Rashi. ఈ Tula Rashi వారికి సప్తమంలో ఉన్నటువంటి గురు బుధుల ప్రభావం వలన మనకి భార్యాభర్తల మధ్య కాస్త తీవ్రత అనేటటువంటి తగ్గుముఖం వస్తుంది, కానీ ఇంకా పూర్తిగా పోలేదు. షష్టమంలో ఉన్నటువంటి ఈ యొక్క రవి రాహు వాళ్ళ యొక్క ప్రభావం వలన శత్రువులను మిత్రులుగా మీరు మార్చుకునేటటువంటి ప్రయత్నం, మీ భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు మరి అవన్నీ కూడా సమసిపోయేటటువంటి దిశగా మీ ప్రయత్నాలు అనేటటువంటి మీరు చేయడం జరుగుతుంది. ఇకపోతే పంచమములో ఉన్నటువంటి శని, కుజ, శుక్ర గ్రహాల ప్రభావం వలన మీ పిల్లల మొండి వైఖరి మీకు తలపోట్లను తీసుకొస్తూ ఉంటుంది. కాబట్టి ఈ ఏదైనా సరే నేను మొండితనంతో నేను సాధించాలి అని మీరు అనుకుంటారు, ఆ విధంగా ప్రయత్నిస్తారు, సఫలీకృతులు అవుతారు. ఇక విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి వాళ్ళు మంచి మార్కులతో పాస్ అవ్వడం జరుగుతుంది. అయితే కొంత పొరపాట్లు చేస్తారు. మరి ఇతరులకు పేపర్లు చూపించడం ఇలాంటి వాటి వల్ల డీబార్ అవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఏం చదువుకున్నారో అది రాయండి, పక్క వాళ్ళకి మీరు సహాయం చేయకండి ఎగ్జామ్స్ విషయంలో. మరి అలాగే ఇన్విజిలేటర్ ఎందుకుంటాడు, అందుకే కదా. అలాగే అవతల వాళ్ళ సహాయాన్ని మీరు పొందకండి ఎగ్జామ్స్లో, తర్వాత మళ్ళీ రాసుకోండి ఫెయిల్ అయిపోతే. ఇక రైతుల దగ్గరికి వచ్చేసరికి బ్రహ్మాండంగా ఉంటుంది పంట. చేపల రొయ్యల చెరువులు అద్భుతంగా పంట తీస్తారు. ఇంట్లో ఖరీదైనటువంటి వస్తువులు కొంటారు. స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు. మరి శని కుజుల యొక్క ప్రభావం వలన మీకు యాక్సిడెంట్లు అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ పిల్లలు, మీ సంతానం కూడా యాక్సిడెంట్లు అవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా మీరు పిల్లలకి బైకులు అవి కార్లు ఇవి ఇవ్వకండి మైనర్ మైనర్గా ఉన్నటువంటి పిల్లలకి. ఇక ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు శుభ ఫలితాలను ఇవ్వవు. ఈ ఎలక్ట్రానిక్స్, సాఫ్ట్వేర్ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా చక్కగా వృద్ధిలోకి వస్తారు. రాజకీయ నాయకులకి మంచి శుభ ఫలితాలు అనేటటువంటివి జరుగుతాయి. ఆ తర్వాత ఈ యొక్క స్త్రీలు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ Tula Rashi లో మంచి మనస్తత్వం అనేటువంటి ప్రశాంతతని తీసుకొస్తూ ఉంటుంది. మా ఇంట్లో వాళ్ళు మా మిమ్మల్ని మమ్మల్ని గుర్తించారు అనేటటువంటి తృప్తి మీకు కొంత ధైర్యాన్ని ఇస్తుంది, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది.